మన దేశంలో వేరే మతాలు ఇవేదో కొన్ని విదేశీ మతాలు అంటున్నారు. That's a different subject. Even నా దృష్టిలో హిందూ మతం కూడా విదేశీ మతమే. మీరు తర్వాత నన్ను కలవండి, ఎందుకో చెప్తాను నేను. ఋగ్వేదం ఈ దేశంలోకి వచ్చేటప్పటికి ఋగ్వేదంలో ఫస్ట్ పార్టే రాశారు, సంహిత. వేదాల్లో సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు, 4 పార్ట్లు ఉంటాయి. నా సంహిత, ఋగ్వేద సంహితం ఒక్కటే ఉంది ప్రాచీన గ్రంథం. అది ఇండియాకి ఆర్యులు వచ్చేటప్పటికే ఆల్రెడీ ఇండియా బయట రాశారు దాన్ని, వయా ఇరాన్ వచ్చారు. నా ఇండియాలో రాయలేదు ఋగ్వేదంలో first part. So in that sense మీరే ఆలోచన చేసుకోండి, నేను చెప్పింది కరెక్టో కాదు మీరు తర్వాత లైబ్రరీకి వెళ్ళి వెరిఫై చేసుకోండి. దాన్ని పక్కన పెడదాం, విదేశీ మతమా స్వదేశీ మతమా పక్కన పెడదాం. మన దేశంలో మతాలను మీరు తీసుకుంటే ఎంత భిన్నత్వం, ఎంత విరుద్ధత, ఎంత కాంట్రడిక్షన్ కనపడుతుందో మీరు చూడండి. ఒక ఆయన అద్వైతం అంటాడు, ఇంకొక ఆయన ద్వైతం అంటాడు, ఒక ఆయన రెండు రియాలిటీలు అంటాడు, ద్వైతం. మీ కర్ణాటకలో మధ్వాచార్యులు ఎక్కువ కదండి, ద్వైత మతం ఎక్కువ. మీ సెల్ ఫోన్స్ని కొంచెం సైలెంట్లో పెట్టుకుంటారు if you don't mind. కానీ అద్వైతం ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు లేవు నేను లేవు, అంతా ఒక్క రియాలిటీయే, that is God, Brahman. Quite opposite. అద్వైతం ఆయన దేవుడికి గుణం లేదన్నాడు, నిర్గుణ బ్రహ్మం అన్నాడు శంకరాచార్యుడు. విశిష్టాద్వైతం ఆయన రామానుజాచార్యుడు దేవుడికి గుణం ఉంది అన్నాడు, సగుణ బ్రహ్మం అన్నాడు. Look at this.